ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి అదృష్ట గడియలు మొదలు. ఆగస్టు నెల రెండో వారంలో ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీకు రాజయోగమే పట్టబోతోంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. అసలు ఈ మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఆగస్టు నెల రెండో వారంలో ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరిని నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. చేపట్టిన పనులన్నీ కూడా సజావుగా పూర్తి అవుతాయి. మీ యొక్క ఆలోచనలో స్పష్టత పెరుగుతుంది, ప్రశాంతత వృద్ధి చెందుతుంది. మీ యొక్క సమర్థతకు ప్రశంసలు లభిస్తాయి. ఈశ్వర దర్శనం మీకు శుభ ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. శ్రేయోదాయకమైన కాలం కొనసాగుతుంది. వ్యాపారంలో ధనలాభాలతో పాటుగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. భూములు, వాహనాలు, గృహ నిర్మాణాది కార్యక్రమాలు అనుకూలిస్తాయి. మీరు తెలివిగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తే మీకు మంచి జరుగుతుంది. శుభ భవిష్యత్తు లభిస్తుంది. ధర్మ మార్గంలో చేసే కృషి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అయితే ఉద్యోగంలో కొన్ని కలహాలకు అవకాశం ఉన్నందున ఆత్మవిశ్వాసంతో సౌమ్యంగా ఉండాలి. పూర్తిగా బాధ్యత మీదే అనుకోకుండా మీ యొక్క కర్తవ్యాలను నిర్వర్తించండి. శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన మీకు శ్రేయస్సును పెంచుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. మేషరాశి వారి జీవితం మీరు మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సమయం మీకు గ్రహాల స్థానాల కారణంగా మిశ్రమ ఫలితాలు అయితే ఖచ్చితంగా గోచరిస్తున్నాయి. ఒకవైపు ఏలినాటి శని ప్రభావం వలన ఖర్చులు, ఒత్తిడి ఉన్నప్పటికీ మరొక వైపు గురుడి అనుగ్రహం కారణంగా మరియు రాహు యొక్క శుభస్థానం మిమ్మల్ని ఆదుకుంటాయి. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం ఒక ముఖ్యమైన మార్పుకు సూచన. మీ రాశి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట ఉన్నందున ఈ నెలలో మీరు పనిలో విజయం సాధించడానికి చాలా కష్టపడాల్సిన అవసరం కనిపిస్తోంది. పనిలో ఒత్తిడి అధికంగా కనిపిస్తుంది మరియు సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు కూడా రావచ్చు. అయితే ఆరవ ఇంట్లో కుజుడు ఉండడం చేత మీరు శత్రువులపైన పోటీ పోటీలో విజయం సాధించే శక్తిని పొందుతారు. మీ దశమ లాభాధిపతి అయిన శని పన్నెండవ ఇంట అంటే వ్యయ స్థానంలో ఉన్నందున వృత్తిలో ఆశించిన గుర్తింపు లేదా ప్రమోషన్లో కొంత ఆలస్యం జరగవచ్చు. ఆగస్టు పదిహేడు తర్వాత మీ పంచమాధిపతి అయిన సూర్యుడు తమ సొంత ఇల్లైన ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీ యొక్క ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ సృజనాత్మకత, నాయకత్వ లక్షణాలు కూడా బయటకు వస్తాయి. అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మూడో వారం నుండి కూడా వృత్తిలో సానుకూలమైన మార్పులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి అనేది కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. లాభాధిపతి శని పన్నెండవ ఇంట్లో ఉండడం ఏలినాటి శనికి ఆరంభం కనుక ఊహించని ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతాయి. అనవసరమైన ప్రయాణాలు, ఆరోగ్యపరమైన సమస్యల వలన ధన వ్యయం జరగవచ్చు. అయితే పదకొండవ ఇంట్లో రాహు ఉండడం మరియు తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన గురుడు లాభస్థానాన్ని చూడడం వలన మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి ఎంత ఆదాయం వచ్చినా కూడా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. షేర్ మార్కెట్ వంటి సర్క్యులేషన్లకు ఇది సరైన సమయం కాదు. ఎందుకంటే ఐదవ ఇంట్లో కేతువు నష్టాలను కలిగి కలిగించవచ్చు. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే లగ్నాధిపతి కుజుడు ఆరవ ఇంట్లో రోగస్థానంలో ఉన్నందున ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. కడుపు సంబంధిత సమస్యలు, అజీర్తి మరియు రక్త సంబంధిత ఇబ్బందులు కూడా రావచ్చు. శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు వేధించవచ్చు. ఆగస్టు పద్నాలుగు తర్వాత సూర్యుడు ఐదవ ఇంట్లోకి కేతువుతో కలవడం వలన గుండె, ఛాతీ భాగంలో జాగ్రత్తలు అవసరం. యోగా, ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత కూడా మీకు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కుటుంబ పరంగా ఈ సమయం మీకు సాధారణంగా ఉంటుందండి. ఆగస్టు ఇరవై ఒకటిన మీ ద్వితీయ కుటుంబ మరియు సప్తమ జీవిత భాగస్వామి అయిన శుక్రుడు నాలుగవ ఇంట్లోకి అంటే సుఖస్థానంలోకి ప్రవేశించడం వలన కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగవుతాయి. వారి యొక్క వృత్తిలో పురోగతి కనిపిస్తోంది. మీ యొక్క భాగ్యాధిపతి గురుడు మీ యొక్క ఏడవ ఇంటిని చూడడం కూడా దాంపత్య జీవితానికి శుభ సూచకం. పిల్లల విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం. ఐదవ ఇంట్లో కేతు ఉండడం చేత వారి యొక్క ఏకాగ్రత తగ్గవచ్చు లేదా మొండితనం ప్రదర్శించవచ్చు. అయితే ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడి సంచారం వారి యొక్క చదువులో పురోగతికి సహాయం చేస్తుంది.
చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మేషరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీనివలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ రాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరము. దీని వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహము ఈ రాశి వారికి కలిసి రాదు. ఈ రాశి వారి జన్మాత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజంలో వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివలన వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలిగి ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.